ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడినప్పుడు, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ప్రజలకు జరుగుతున్న నష్టాలు ఏందో తెలుసుకోమని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అంటే సంక్షేమ పథకాలు కావచ్చు, సూపర్ సిక్స్ కావచ్చు, ఇసుక కావచ్చు, మెడికల్ కాలేజీలు కావచ్చు, ఏదైనా మీకు జరుగుతున్న అన్యాయాన్ని, మీకు జరుగుతున్న నష్టాన్ని మేము చెప్తున్నాము, అర్థం చేసుకోండి అనేది ఒకటి. మీ భవిష్యత్తు కోసం మేము చేసే పోరాటాలలో మీ మద్దతు మాకు ఉండాలా అని చెప్పి కోరుకుంటున్నాము. ప్రజెంట్ ఈ పాత్రికేయుల సమావేశం ద్వారా చెప్పేది ఏంటంటే కనుక, పదిహేడు మెడికల్ కాలేజీలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే ఐదు కాలేజీలు ఇప్పుడు సీట్లు రన్ అవుతున్నాయి, ఏడు వందల యాభై సీట్లు. మిగతా పన్నెండు కాలేజీలకు సంబంధించి పద్దెనిమిది వందల సీట్లు పోతాయి. ఈ పద్దెనిమిది పన్నెండు కాలేజీలకు సంబంధించిన పద్దెనిమిది వందల సీట్లను ప్రైవేట్ పరం చేయకూడదు. ఈ రాష్ట్రంలోని పేద విద్యార్థిని విద్యార్థులందరికీ సమానమైన అవకాశాలు రావాలా. మీరు ప్రైవేట్ పరం చేయకుండా ప్రభుత్వమే ఆ కాలేజీలు రన్ చేసినట్టయితే గన తక్కువ మార్కులు అంటే ఐదు వందల పది నీట్లో రాసిన ఐదు వందల ఇరవై ఐదు వందల ముప్పై వచ్చినా కానీ మా పిల్లలకు సీటు వస్తుంది. తక్కువ ఫీజులతో మా పిల్లలు తెల్లకోటు వేసుకోగలుగుతారు. ఈరోజు నువ్వు చేసే విధానం వలన ఈరోజు నువ్వు చేసే విధానం వలన కోట్ల రూపాయలు ఉండే వాళ్ళకే తెల్లకోటు శరీరం మీదకి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి చేసే పుణ్యాన కోటి రూపాయలు కాదు కదా, కోటి పైసలు లేకపోయినా కూడా తెల్లకోటు పేద విద్యార్థిని విద్యార్థుల శరీరంపైకి రాగలుగుతుంది. కోట్లు ఉండే వాళ్ళకే తెల్లకోటు వచ్చే విధానం వద్దు. కోట్లు లేకపోయినా కూడా మా పిల్లలకు తెల్లకోటు వేసుకునే అవకాశాన్ని కల్పించేదానికి ప్రభుత్వమే కాలేజీలు రన్ చేయాలా, సీట్లకు ఓకే చేయాలా, ప్రైవేట్ పరం కాలేజీలను చేయకూడదు. ఇది నేను కోరుతూ ఉండేది, అభ్యర్థిస్తూ ఉండేది. విద్యా విధానమే అన్నిటికంటే ప్రధానమైంది. రాష్ట్ర దేశ భవిష్యత్ పిల్లల యొక్క భవిష్యత్తు పైన ఆధారపడింది. వారి విద్య ద్వారానే ఈ దేశానికి మేలు జరుగుతుంది. దానికే చంద్రబాబు నాయుడు మోకాలు అడ్డుతూ ఉన్నాడు. వాళ్ళ పిల్లలకు భవిష్యత్తు ఇచ్చింది చంద్రబాబు నాయుడుకు, చంద్రబాబు నాయుడు పిల్లలకు భవిష్యత్తు ఇచ్చింది ఈ రాష్ట్ర ప్రజలైతే, ఈ రాష్ట్ర ప్రజల పిల్లలకు భవిష్యత్తును చీకటిమయం చేస్తూ ఉండేది చంద్రబాబు నాయుడు విద్యా విధానం ద్వారా. ఇది మంచిది కాదు. ఆ దేవుడు క్షమించడు, ఈ ప్రజలు కూడా క్షమించరు. జాగ్రత్త చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఆయనకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, హెచ్చరిక చేస్తూ ఉన్నాం.